నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఈరోజు hanuman chalisaలోని ఇంకొక డిఫరెంట్ చౌపాయ తెలుసుకుందామండి. సో ఈ చౌపాయిలో భాగంగా మనం చాలా బ్యాక్ స్టోరీస్ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం కదా. సో నెక్స్ట్ వీడియో నుంచి ఆ బ్యాక్ స్టోరీస్ అన్నీ కూడా మీకు చాలా చిన్నగా చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సో వీడియో చాలా పెద్ద పెద్ద అయిపోతుంది అందరూ అంటున్నారు కాబట్టి సో నెక్స్ట్ వీడియో నుంచి చౌపాయిలు చాలా చిన్నగా మీకు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సిరీస్ లేట్ అయిపోతుంది కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం అనే భాగంగా మీకు ఓన్లీ దోహే యొక్క అర్థం చెప్తూ చిన్నగా ఒక షార్ట్ కట్లో బ్యాక్ స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను అనమాట. సో దానికి మీకు నచ్చితే కామెంట్ సెక్షన్ చెప్పండి, లేకపోతే ఇదివరకులాగా మనం అంతా బ్యాక్ స్టోరీ చెప్పుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో ఈరోజు మనం ఏం చెప్తున్నామంటే హే డ్రవజ్ర ఔర్ ధ్వజాదిరాజే కాండవ్ మావ జనేవో సాచి. అంటే మనకి ఇక్కడ ఏం అర్థమవుతుందంటే హనుమంతుడు అంజనాదేవి గురించి చాలా బాధపడుతున్నారు అనమాట అండి. అసలు దీని వెనకాల బ్యాక్ స్టోరీ ఏంటంటే మనకి అంజనాదేవి అందరికీ తెలుసు కదా, పుంజికాసుర అనే ఒక అప్సరస, ఆమె ఇప్పుడు స్వర్గంలో ఉంటుంది. ఆ అంజనాదేవిగా అక్కడ భూమి మీద శాపంతో జన్మించింది. వానరుడికి అదే హనుమంతుడికి మనకి జన్మనిచ్చింది. తర్వాత ఆమె శాపం తీరిపోయింది కాబట్టి మళ్ళీ తన స్వర్గానికి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన అంజనాదేవి గురించి తన కొడుకు అయిన ఈ యొక్క హనుమంతుడు చాలా బాధపడుతున్నాడు. ఎంత ప్రయత్నించినా కూడా తన తల్లి యొక్క జాడ తెలియకపోవడంతో స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నించాడు అనమాట. స్వర్గంలో ఉన్న ఊర్వశి హనుమంతుడిని ఆపి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట అండి. సో ఇట్లా ఆల్రెడీ మీ తల్లి పుంజికాసుర అనే ఒక అప్సరస శాపం శాపవశాత్తు భూమి మీదకి వచ్చింది, శాపం తీరిపోయింది, మళ్ళీ ఆ భూమి మీద రావడానికి ఉండదని చెప్పేసి అడిగితే హనుమంతుడు బాధ బాధతో ఎలాగైనా మా నా తల్లి నాకు కావాలని చెప్పేసి చాలా బాధపడితే అప్పుడు ఊర్వశి అంటుంది, దుర్వాస మహర్షికి వల్లే సాధ్యమవుతుంది, వెళ్ళి దుర్వాస మహర్షిని అడుగు అని చెప్పేసి సాధ్యమవుతుందని చెప్తుంది అనమాట. అప్పుడు దుర్వాస మహర్షి యక్షుడు అనే ఒక రాజు ఒక చేతుల్లో ఆ దుర్వాస మహర్షి బందీ అయిపోతాడు అనమాట అండి. సో ఆ యక్షుడే మనకి రావణుడితో సమానమైన రాజు అనమాట. ఆయనతో యుద్ధం చేసి హనుమంతుడు ఆ యక్షుడి దగ్గర గెలిచి దుర్వాస మహర్షిని విడిపిస్తాడు. దుర్వాస మహర్షి ఆనందంతో మళ్ళీ హనుమంతుడికి ఒక వరం ఇస్తాడు అనమాట. తీసుకెళ్ళు మీ మీ తల్లిని అంజనాదేవిని భూమి మీద తీసుకెళ్ళని చెప్పేసి ఒక వరం ఇస్తే అంజనాదేవిని తీసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటాడు. ఎంత గమనిస్తున్న ఇంద్రుడు చూసి ఈ యొక్క అంజనాదేవిని అలాగే హనుమంతుడిని ఇంద్రుడే స్వయంగా డ్రాప్ చేద్దామని అనుకుంటాడు అనమాట. సో దానికి ఇంద్రుడితో ఐరావతం మీద మొత్తం అందరిని ఎక్కించుకుని వెళ్తూ ఉంటే దారిలో ఒక పెద్ద రాక్షసుడు బంధకాసుడు అనే రాక్షసుడు ఆ వీళ్ళిద్దరి మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు అనమాట. అప్పుడు ఇంద్రుడు అంటాడు, నువ్వు అంజనాదేవిని తీసుకుని వెళ్ళి నేను వీడి సంగతి చూసుకుంటా అంటాడు. కానీ హనుమంతుడికి అది ఇష్టం లేదు. ఎందుకంటే హనుమంతుడు తన శక్తియుక్తులతో ఎలాగైనా సాధించాలని చెప్పేసి ఆ ఒక ఇంద్రుడు వజ్రాయుధం కింద జారిపోతే ఆ వజ్రాయుధం పట్టుకుని ఆ రాక్షసుడిని సంహారం చేస్తాడనమాట అండి. అప్పుడు ఇంద్రుడు హనుమంతుడి యొక్క బల పరాక్రమాలకి మెచ్చి ఆ వజ్రాయుధాన్ని ఆ ఒక హనుమంతుడికి చేతికి ఇస్తాడనమాట. ఆ వజ్రాయుధం అనే గద స్వరూపంగా hanuman ధరించని చెప్పేసి మనకి ఒక కథనం కింద మనం భావించవచ్చండి. అండ్ ఆల్సో ఇంకొక విశేషం ఏంటంటే మనకి అప్పుడు ఇంద్రుడు మనకి హనుమంతుడికి వరం ఇస్తాడు, నువ్వు ఎప్పుడు ఎప్పుడు వజ్రకాయుడుగా ఉంటావని చెప్పేసి. అంటే వజ్రకాయుడు అంటే ఏంటంటే మనకి వజ్రాయుధం శక్తి ఏంటంటే ఎంత అమరునైనా కూడా మన దానివల్ల మనం దాన్ని ధ్వంసం చేయొచ్చు అనమాట. అలాగే హనుమంతుడి శరీరం అంతా కూడా ఒక ఒక ఇంద్రుడికి వజ్రాయుధం పవర్ఫుల్ అయితే నీ శరీరం అంతా కూడా వజ్రాయుధంగా మారిపోవాలని చెప్పేసి ఇంద్రుడు హనుమంతుడికి వరమిస్తాడు అనమాట అండి. అప్పటి నుంచి మనకి హనుమంతుడు ఎంత బల పరాక్రముడు అంటే ఏ అస్త్రానికి కూడా హనుమంతుడు తల వంచడు అనమాట అండి. అంత గొప్ప బల పరాక్రముడు మనకి హనుమంతుడు అనమాట. సో ఈ విధంగా మనకి ఆ నామం మనకి ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. హే వజ్ర ఔర్ వజాజ్ రాజే కాండవమా జనేవో సాజే. దీని యొక్క అర్థం తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత మనకి శంకర స్వయం కేసరి నందన్ తేజ ప్రతాప మహాజగవందన అంటే ఏంటి? శంకర స్వయం అంటే సాక్షాత్తు హనుమంతుడు మనకి పరమేశ్వరుడు యొక్క స్వరూపం అనమాట అండి. ఇక్కడ ఇంకొక మంది ఇంకో చాలా మంది ఏం చెప్తారంటే శంకర సురవర అని చెప్తూ ఉంటారు. అంటే ఏంటి? శంకరుడు యొక్క తనయుడు అని చెప్పేసి హనుమంతుడికి చెప్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే మనకి హనుమంతుడు ఎలా జన్మించాడు, మనకి శంకరుడు ఒక వీర్యం గాల్లో ఎగిరి ఈ యొక్క వాయుదేవుడు అనుగ్రహంతో అంజనాదేవి గర్భంలోకి వచ్చింది కాబట్టి శంకరుడు తనయుడు హనుమంతుడు చెప్తూ ఉంటాం. కానీ కొన్ని పురాణాల్లో ఏం చెప్తూ ఉంటారంటే శంకర స్వయం సాక్షాత్తు పరమేశ్వరుడు హనుమంత స్వరూపంగా వచ్చి అంజనాదేవికి అనుగ్రహించాడని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారనమాట. సో రెండిట్లో ఏది ఏదన్నా కూడా మనం తీసుకోవచ్చండి. శంకర స్వయం కేసరి నందన అంటే ఏంటి? సాక్షాత్ పరమేశ్వరుడు కేసరి యొక్క అంజనా దంపతులకి జన్మించాడని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. శంకర స్వయం కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. ఇలా బల పరాక్రముడైన హనుమంతుడు ఎంతో తేజవంతుడు, సాక్షాత్ శంకర స్వరూపంగా జన్మించిన హనుమంతుడు ఎంతో బల పరాక్రమాలతో, ఎంతో విజయ విజయ విజయాలతో అండ్ ఆల్సో శక్తిగా, అంటే బల అతి బల అని చెప్తూ ఉంటారు. అంటే మనకి బల అంటే ఆకలి దప్పిక ఆ అవన్నీ కూడా లేకుండా మనకి రామాయణంలో కూడా చెప్తూ ఉంటారు. ఆ ఎప్పుడైతే ఆ ఒక యాగ సంరక్షణకి ఆ ముని రామలక్ష్మణ ఇద్దరు కూడా బల అతిబల విద్య నేర్పించని చెప్తుంటారు కదా. అలాగే హనుమంతుడు కూడా బల అతిబల విద్యలతో పాటు అన్ని విద్యల్లో పారంగతుడై అండ్ శక్తియుతుడై చాలా తెలివి తెలియగల వాడే చెప్పేసి మనకి హనుమంతుడు ఇక్కడ వర్ణన జరుగుతుంది అనమాట అండి. సో ఇక్కడ మనం ఈ రెండు లైన్స్ అర్థం ఏం తెలుసుకోవచ్చు అంటే సాక్షాత్తు శంకర స్వరూపంగా హనుమంతుడు జన్మించడం తెలుసుకోవచ్చు. అండ్ పైన ఏంటి, హనుమంతుడి శరీరం అంతా కూడా మనకి వజ్రాయుధం, ఇంద్రుడి వజ్రాయుధం వంటి హనుమంతుడి శరీరం అనమాట అండి. సో రెండు లైన్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా విశేషంగా నెక్స్ట్ నామం తెలుసుకుందామండి. సో అప్పటి ఒకసారి శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్, jai hanuman, జై బజరంగ్ బలి అని కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఓకేనా? Thank you so much watching entire video. శ్రీమాత్రే నమః.